ఇప్పుడు చెప్పు.
హలో గాయస్, ఈరోజు నేను టాటో వేయించుకుంటున్నా. ఏంటి తెలుసా? సో నేను ఇప్పుడు త్రీ లెటర్స్ అంకెలు వేయించుకుంటున్నా. ఆ అంకెలు అయితే నేను తర్వాత చెప్తా, చూడండి ఏం అంకెలు వస్తాయో. సో ఇది ఫస్ట్ టాటో ఇక్కడ వేయించుకున్నా. ఇప్పుడు సెకండ్ టాటో ఇదే. సో ఇది రాఘవేంద్ర అని నేమ్. అమ్మో ఎలా ఉంటుందో తెలియదు. చూడండి టాటో ఎలా వేపిస్తారో చూడండి, అందుకే మీకోసం ఇదంతా. కొంచెం పైన
Correct place.
కనిపిస్తుంది, ఇక కొంచెం వేసి ఇక్కడ వేసింది బాగుంది.
No no वो place wrong place.
So twenty three three one three దీనికి ఒక స్పెషాలిటీ ఉంది. ఇదెందుకు మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో చెప్తా. Twenty three three thirteen. So ఇది నాకు చాలా ఇష్టమైన డేట్ అనమాట. సో వన్ వీక్ పెయిన్ ఉంటుంది, వాపు వస్తుంది. Yes, twenty three three one three అనమాట. ఎస్ గాయస్, ఇప్పుడు చూడండి, ఇప్పుడు వచ్చి సూదులతో గుచ్చుతారనమాట. మిషన్లోకి సూది పెట్టి సూదితో పొడుస్తారు. ఇంటి దగ్గర వచ్చినప్పుడు మనం పచ్చిబొట్లు వేయించుకోలేం కదా. ఇక్కడ చూడండి పెయిన్ ఉంటుంది, చాలా పెయిన్ ఉంటుందా?
కొంచెం స్మాల్
స్మాల్ పెయిన్ లేకుండా చిన్నగా వేయండి,
లైట్.
చిన్నగానండి. అమ్మో నాకు భయం వేస్తుంది. ఫస్ట్ ఇది కూడా అట్లనే అనిపించింది, అప్పుడు వేరే అమ్మాయి పట్టుకుంది నన్ను. ఇప్పుడు
మొబైల్ నాకు చూడే మంచిగా.
నాకు చాలా భయం వేస్తుంది, వాళ్ళు ఎంత లావు దాంతో వేస్తుంది.
ఎక్కడ చూస్తున్నాను
దించక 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 దించక
ఇన్స్టాగ్రామ్ ధర్మవరం కా- ధర్మవరం ఎంఏ M L A candidate.
ఇన్స్టాగ్రామ్. మీ ఊరేనా మీది? రాఘవ. అలే అదే.
అన్న ఇది సొట్ట పడిందన్న, సొట్ట పడింది కదా స్ట్రైట్ వల్ల సొట్ట పైన
स्ट्रेट ऐसे आता है, इस तरह से हैंड क्रॉस होगा तो टैटू तुरंत शो करेगा।
ఇలా ఇలా ఏముండదా సైజు? స్ట్రైట్ స్ట్రైట్
नहीं नहीं, स्ट्रेट ही है मैम। इस तरह से देखिए, इस तरह से आएगा।
ఫోటో సెల్ఫీనా తీసుకుంటారా అండి?
స్ట్రైట్లే.
రండి.
ऐसे कीजिए एक बार, छोड़ो, स्ट्रेट है करेक्ट।
ఇది వచ్చేసి అమ్మో స్టార్ట్ అవుతుంది.
थोड़ा क्लोज।
ఎక్కడ పోయినా ఫ్యాన్స్ ఉన్నారు అక్కకి, ఎక్కడ పోయినా ఫ్యాన్స్.
ఏమంటారా?
బాయ్ అంటున్నారు. అంటే వాడు సడన్ గా చూసాక షాక్ అవుతున్నారు.
అవునా?
ఏ దుల్కర్ స్టార్ ఈడియా ఈడుంది అని.
అవునా? చూడబ్బా, మీ అమ్మ ఎంతమంది వచ్చిందంట ఐడెంటిటీ ఉన్నావు.
अबे गाड़ी गाड़ी हमेशा से यही है, तुम लोगों को पता ही नहीं है।
मिलती नहीं है।
Ten days coconut oil, three time daily, only coconut oil,
Only coconut oil. Vaseline.
no veg, only coconut oil.
ఖర్చు.